Welcome to Swaroopa world అండి. ఈరోజు ఏసీలో ఉండే air filter ఎలా శుభ్రం చేయాలో తెలుసుకుందాం. చల్లని గాలి ఈ ఫిల్టర్ ద్వారానే వస్తుంది. గాలిలో ఉండే దుమ్ము, ధూళి ఈ ఫిల్టర్ వడకడుతుంది. అందుకే ఇది తరచుగా డస్ట్తో నిండిపోతుంది. అలాంటప్పుడు కూలింగ్ తగ్గిపోయి కంప్రెసర్ మీద ఎక్కువ లోడ్ పడుతుంది. కరెంటు bill కూడా ఎక్కువ వస్తుంది. కరెంటు bill తక్కువ రావాలంటే ఎయిర్ ఫిల్టర్ను తరచుగా 2-3 వారాలకు ఒకసారి మనమే చాలా సులభంగా శుభ్రం చేసుకోవచ్చు. ఎలా శుభ్రం చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఏసీ స్విచ్ ఆఫ్ చేసుకోవాలి. ఏసీ మోడల్ బట్టి air filter పై భాగంలో కానీ ముందు భాగంలో కానీ ఉంటాయి. మాది శాంసంగ్ ఏసీ అండి. air filter పై భాగంలో ఉంది. ప్రెస్ చేసి తీయాలి. చాలా ఈజీగా బయటకు వస్తుంది. ఇప్పుడు దీన్ని క్లీన్ చేసుకుందాం. జెట్ వాటర్తో క్లీన్ చేసుకోవాలి. జెట్ వాటర్తో పైనుండి క్రింది వరకు శుభ్రం చేయాలి. డస్ట్ మొత్తం బయటకు వస్తుంది. డస్ట్ ఎక్కువగా ఉంటే ఈ మెత్తని బ్రష్తో కానీ లేకపోతే టూత్ బ్రష్తో కానీ సున్నితంగా రాయాలి. రెండో వైపు కూడా ఇలానే క్లీన్ చేసుకోవాలి. బాగా క్లీన్ చేసి ఎండలో 5 నిమిషాలు ఆరనివ్వాలి. ఇప్పుడు ఏసీని క్లీన్ చేసుకుందాం. కాటన్ క్లాత్తో శుభ్రంగా తుడవాలి. air filter శుభ్రం చేసుకోవటం చాలా సింపుల్. ఒకసారి చూస్తే ఎవరైనా చాలా ఈజీగా శుభ్రం చేసుకోవచ్చు. ఏసీని మొత్తం శుభ్రంగా తుడిచాక air filter మళ్ళీ ఫిక్స్ చేద్దాం. ఒకసారి ఆన్ చేసి చూద్దాం. ఇప్పుడైతే కూలింగ్ బాగా పెరిగిందండి. సౌండ్ కూడా తగ్గింది. రూము చల్లగా ఉంది. ఇలా 15 రోజులకు ఒకసారి క్లీన్ చేసుకుంటే కరెంటు bill 1000 రూపాయల వరకు మనం ఆదా చేయొచ్చు. సమ్మర్ అంతా చల్ల చల్లగా ఉండొచ్చు.